హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, తెలంగాణలో నవంబర్ నెల ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం దగ్గర నుంచి ఈరోజు ఒక ముఖ్యమైన అప్డేట్ రావడం జరిగిందన్నమాట. సో అంతకన్నా ముందుగా ఎవరైతే నవంబర్ నెల ఆసరా పెన్షన్ల కోసం వెయిట్ చేస్తూ ఉంటారో అటువంటి వాళ్ళు మాత్రం తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ అక్కడ స్కిప్ చేయకండి. సో ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా దీర్ఘ అసలు నవంబర్ నెల ఆసరా పెన్షన్లు ఎప్పుడు ప్రభుత్వం రిలీజ్ చేయబోతూ ఉంది, ఈ నవంబర్ నెలలో కొత్త ఆసరా పింఛన్లు అకౌంట్ వేయబోతూ ఉన్నారా లేకపోతే పాతవి వేయబోతూ ఉన్నారో డీటెయిల్గా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, తెలంగాణ ప్రభుత్వం దగ్గర నుంచి ఈరోజు నవంబర్ నెల ఆసరా పింఛన్లకు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ రావడం జరిగిందన్నమాట. ఏమిటా అప్డేట్ అంటే, ఎవరైతే నవంబర్ నెల ఆసరా పింఛన్ల కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ నవంబర్ నెల పదిహేనవ తారీఖు దగ్గర నుంచి పెన్షన్స్ అన్ని కూడా ప్రభుత్వము అప్డేట్ చేయబోతూ ఉందన్నమాట. పెన్షన్ అన్ని కూడా అప్డేట్ చేయబోతూ ఉంది కాబట్టి ఇరవై ఇరవై ఐదో తారీఖు లోపల, అంటే ఇరవయో తారీఖు దగ్గర నుంచి ఇరవై ఐదో తారీఖు లోపలే ఈ నెలలో పెన్షన్ అన్ని కూడా ప్రభుత్వము అకౌంట్ వేయబోతూ ఉందన్నమాట. ఇకపోతే చాలా మంది అడుగుతూ ఉన్నారండి, ప్రభుత్వం పెంచుతామని చెప్పేసిన కొత్త ఆసరా పెన్షన్లు ఈ డిసెంబర్ నెలలో వేస్తారా లేకపోతే పాత ఆసరా పెన్షన్లే ఈ డిసెంబర్ నెలలో వేస్తారని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారనమాట. ఫ్రెండ్స్, ఈ డిసెంబర్ నెలలో తెలంగాణలో ప్రభుత్వము పెన్షన్ అన్ని కూడా పెంచే అవకాశం అయితే ఉందన్నమాట. మరి ఎప్పుడు పెంచే అవకాశం ఉందంటే డిసెంబర్ తొమ్మిదో తారీఖున, అంటే ఈ రోజు నుంచి తెలంగాణలో మనకి శీతాకాల సమావేశాలు జరగబోతున్నాయి కాబట్టి ఈ రోజు నుంచి ప్రభుత్వం కూడా ఈ పింఛన్కు సంబంధించి ఏదైనా అప్డేట్ కనుక బయటికి కనుక రిలీజ్ చేసినట్లయితే, అంటే రేపు కానివచ్చు లేకపోతే ఎల్లుండి కానివచ్చు, రాబోయే ఒక పది రోజుల లోపల ఏదైనా సరే పెన్షన్కు సంబంధించి మేము పెంచుతున్నామని చెప్పేసి అప్డేట్ బయటికి కనుక రిలీజ్ చేసినట్లయితే ఈ డిసెంబర్ నెలనే పెన్షన్ అన్ని కూడా ప్రభుత్వము ఎవరైతే ఆసరా పింఛన్దారులు ఉంటారో అటువంటి వారి యొక్క ఖాతాలోకి జమ చేయడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. అలా కాకుండా ఈ డిసెంబర్ పదిహేనవ తారీఖు తర్వాత ఏదైనా పెన్షన్ల పెంపుకు సంబంధించి అప్డేట్ కనుక వచ్చినట్లయితే వచ్చే నెలలో అంటే జనవరి నెలలో ఎవరైతే ఆసరా పింఛన్దారులు ఉంటారో అటువంటి వాళ్లకు పెన్షన్ అన్ని కూడా పెంచిన పెన్షన్లు వేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, పదిహేనవ తారీఖు లోపల కనుక ఏదైనా పెంపుకు సంబంధించిన అప్డేట్ కనుక వచ్చినట్లయితే మనకి డిసెంబర్ నెల పెంచిన పెన్షన్ అన్ని కూడా పెన్షన్ ధరల ఖాతాలో వేస్తారనమాట. అలా కాకుండా పదిహేనవ తారీఖు తర్వాత కనుక ఏదైనా అప్డేట్ కనుక వచ్చినట్లయితే వచ్చే నెలలో పెంచిన పెన్షన్లు ఖాతాలో వేస్తారనమాట. ఇకపోతే పెన్షన్లు డిసెంబర్ నెలలో పెంచుతారా లేదని చెప్పేసి చాలా మంది అడుగుతూ ఉంటారనమాట.
ఫ్రెండ్స్, తెలంగాణలో చాలా మంది పెన్షన్ల పెంపు కోసం వెయిట్ చేస్తూ ఉన్నారండి. సో ఏ ఒక్క వృద్ధుల్ని కదిలించినా సరే మాకు పెంచిన పెన్షన్లు అకౌంట్ వేయాలి, ప్రస్తుతం ఇస్తున్న రెండు వేల రూపాయలు సరిపోవడం లేదని చెప్పేసి చాలామంది అంటూ ఉన్నారనమాట. సో తెలంగాణ ప్రభుత్వం స్పందించి వెంటనే ఎవరైతే వృద్ధులు ఉన్నారో అటువంటి వాళ్ళకి పెన్షన్ అని కూడా ఈ డిసెంబర్ నెలలో పెంచే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే చాలా రోజుల నుంచి ప్రభుత్వము పెన్షన్ల పెంపుకు సంబంధించిన బిల్లును పెండింగ్లో పెట్టిందనమాట. సో ఈ డిసెంబర్ క్యాబినెట్ సమావేశాల్లో ఆ బిల్లును ప్రభుత్వం ఓకే చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఎవరైతే ఆసరా పింఛన్దారులు ఉంటారో అటువంటి వాళ్ళకు తప్పకుండా ఈ వీడియో షేర్ చేయండి. షేర్ చేయడమే కాదు, తప్పకుండా ఎవరైతే ఆసరా పెన్షన్దారులు ఉంటారో అటువంటి వాళ్ళందరూ కూడా ఒక చిన్న లెక్క అయితే వేసి సపోర్ట్ చేయండి మన ఛానల్కు.